Praise lord. దేవుడి నామానికి వేలాది వందనాలు. ఈరోజు నేను మీతో కొద్ది మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నానండి. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా నుండునిమ్ము. ఈ యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రభువైన యేసు ఏమని మాట్లాడుతున్నారంటే, మీ తల్లిదండ్రులని చక్కగా సంతోషంగా చూసుకోమని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే మనం తల్లి గర్భంలో రూపింపమునిపే మనం ఎలా ఉంటామో దేవుడికి తెలుసు అన్నమాట. అయితే మనం బయటకు వచ్చిన మొదలుకొని మనం ఎదుగుదలలో మన ప్రతి ఒక్క అవసరతలో అక్కర్లో మన ప్రభు అయిన యేసు మన తల్లిదండ్రులకి అప్పచెప్పిన బాధ్యత అన్నమాట. వారు మనల్ని ఎంతగానో ఎదిగేంత వరకు మనం మన ప్రతి ఒక్క అవసరత, మనకు ప్రతి ఒక్క పనిలో ఏదైతే అవసరం ఉందో చిన్నప్పటి నుండి మన ఎదుగుదల మన ఒక సెటిల్ అయ్యేంత వరకు ఎంతగానో చక్కగా మనల్ని పోషిస్తూ, మనల్ని నడిపిస్తూ, మనల్ని గైడ్ చేస్తూ ఉంటారన్నమాట. అటువంటి తల్లిదండ్రులు మనం ఎంతో చక్కగా చూసుకోవాలన్నమాట. ఈ రోజుల్లో ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ఒక మంచి జాబ్ సంపాదించుకున్న తర్వాత, తన కాళ్ళ మీద తను నిలబడిన తర్వాత తల్లిదండ్రులు ఎంత ఎంతోమంది విడిచిపెట్టేస్తున్నారు, విడిచిపెట్టేయాలనే ఆలోచన కలిగి కూడా ఉన్నారన్నమాట. మనం అలా ఉండకూడదని దేవుడి వాక్యం సెలవిస్తుందన్నమాట. ఈ రోజుల్లో లోకానుసారమైన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనం సెటిల్ అయిపోయాం కదా, మనం బాగా ఉన్నాం కదా, ఇంకా వాళ్ళు మనకెందుకు, వాళ్ళు మళ్ళీ ఎవరు చూసుకుంటారు, వాళ్ళ బాధ్యత వాళ్ళ బరువు అని ఎవరు చూస్తారని ఒక ఆలోచన కలిగి ఉంటారన్నమాట. దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నీ కన్న తండ్రుల్ని నువ్వు సంతోష పెట్టవలెను అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా నుండనిమ్ము. అంటే ప్రభువైన యేసు ఏమని మాట్లాడుతున్నాడంటే, మన హృదయము దేవునికి ఇస్తే మన హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు, ఇప్పుడు మన తల్లిదండ్రులను వదిలేయాలి, తల్లిదండ్రులు బయట పంపించాలని ఒక ఆలోచన కలిగి ఉంటారు కదా, అలాంటి ఆలోచన నుండి విడిపించి మనం మంచిగా ఉండేలాగా మన తల్లిదండ్రులు చక్కగా మనం వాళ్ళ తల్లిదండ్రులు మనం ఉండేంత వరకు చక్కగా వారిని చూసుకునేలాగా మనకు మంచి ఆలోచన, మంచి నడవడికి, మంచి తలంపులు దేవుడు మనకి ఇస్తాడనమాట. మనకి అలా తలంపులు మనకు రావాలంటే మనం ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చెప్పే మాటల ప్రకారంగా దేవుడు అడుగుజాడల్లో మనం నడుచుకుంటే ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తూ మన తల్లిదండ్రులైనను, మన చుట్టాలైనను, మన బంధువులైనను ఎలా చూసుకోవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలో మనకు ఒక గైడెన్స్ను, ఒక తలంపును దేవుడిస్తాడనమాట. అట్టి రీతిగా మీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, దేవుడి మాటలు మీరు ఎంతగానో వినాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాట మన మంచికే, మన భవిష్యత్తు కోసమే. మనం చనిపోయిన తర్వాత కూడా పరలోక రాజ్యంలో ఉన్నది ఉండాలని ఒక ఆశతోనే దేవుడు ఎంతగానో మనతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు అన్నమాట. ఈ యొక్క కొద్ది మాటలు దేవుని వినికిలో దీవించునుగాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. Amen. God bless you all.